శాంతకుమారి, మాది ముండుకుట గ్రామము, పెదబయలు మండలము. అయితే మాకు ఈ రోడ్డు కొంచెం ఇబ్బందిగా ఉన్నది. డెలివరీకైనా సరే, జ్వరాలైనా సరే తీసుకెళ్ళడానికి ఇబ్బందిగా ఉంటుంది మాకు.
ఆటోలు బస్సులు కూడా మోసుకొని వెళ్తున్నారు.
అందుకే ఆటోలు రావు ఇక్కడ సరిగా.
ఆటోలు కూడా ఎందుకు పదిహేను వేలు ఇచ్చేస్తారని
బట్టలకి ఇవే తీసుకెళ్ళాలైనా సరే ఎత్తుకొని వెళ్ళాలి సగం దూరం దాకా.
పదిహేను వేలు ఆ లంచ కొడుకు ఆ ఆటో కొడుకైనా ఫోన్ చేసినా రావాలట, వాడు కట్టాలట.
మరి అంబులెన్స్కి ఫోన్ చేసినా అది రాదు. రోడ్డు దగ్గర ఆటోలకి పట్టుకొని తీసుకెళ్తేనే మరి హాస్పిటల్కి కానీ అలాగే తీసుకెళ్తారు.
ఇటుక లేక వాడు కొద్దిగా జరుపుతారు.
మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది మాకు.
వాడు పదిహేను వేలు అంటే ఏంటంటే వాడికి ఇన్సూరెన్స్ కట్టాలి, బొమ్మలు కట్టాలి.
మీరు మరి ఈ రోడ్డు తొందరగా చేస్తారని కోరుకుంటున్నాను.
నాకే అర్థమైంది కష్టం.
మాది అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం పెదకోటపల్లి పంచాయతీ మొండికోట గ్రామం అండి.
ఇంటి పేర్లు పేర్లు మన గ్రామం
మాకు మేము మాకు ముఖ్యంగా ఈ రోడ్డు ఈ రోడ్డు చూస్తే ఇలాగ ఉందండి. మరి ప్రతి సంవత్సరం ఇలాగే ఈ రోడ్డు మరి ఇలా మట్టి దేవేసి కప్పేసి మామూలుగా వదిలేస్తున్నారు.
వదిలిస్తాను.
దీనికి గతం నుంచి మేము పోరాడుతున్నాం, కానీ ఇప్పటి వరకు ఇప్పటి వరకు మా గ్రామాల్లో మా ఈ ఈ మొత్తం ఈ మూడు నాలుగు గ్రామాల్లో ఎవడు కూడా మాకు ఏ ఏ ప్రభుత్వం వాడు కూడా వచ్చినా మాకు ఇక్కడ చూసిపోవడం తప్ప చేసి పెట్టేది ఏం లేదు.
పట్టించుకోడు.
అందుకే మా రూ మా రూట్ అంతా ఇలాగా ఉంది, ఇలా కుంటు పడిపోయింది. అందుకు ప్రభుత్వం వారు వెంటనే ఈ ఈ రూటు కోసం చర్యలు తీసుకొని
స్పందించాలి.
మరి ప్రభుత్వ అధికారులు వచ్చి ఇక్కడ కిలోమీటర్లు మూడు కిలోమీటర్లకి భయపడిపోయి గవర్నమెంటు మరి నిర్లక్ష్యమో తెలియదు, లేదంటే అధికారుల నిర్లక్ష్యమో తెలియదు, దీనివల్ల ఇంతవరకు ఆగిపోయింది మా రూటు.
అంటే మరి ప్రతిపక్ష నాయకులు కచ్చావు.
అందుకని దీన్ని ఉద్దేశించి ఈ ప్రభుత్వం వారు మాకు ఈ రూటుని తొందరగా చేయవలసిందిగా కోరుచున్నాము.
ఓకే.
ఇక్కడ దాకా అది.
నీళ్ళ.
అక్కడ దాకా కవర్ చేయాలి.